నేత్ర పర్వం కామాక్షితాయి రథోత్సవం, జనసందోహమైన జొన్నవాడ. ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆదివారం ఉదయం రథోత్సవం నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేసి రథంపై కొలువు తీర్చారు. అనంతరం ప్రత్యేక పూజలు చేసి రథోత్సవం నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి రథోత్సవానికి భక్తులు పోటెత్తారు. పురవీధుల్లో రథం లాగేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఈ కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ చైర్మన్ అశోక్ రెడ్డి, ఆలయ ఈవో ఆర్వభూమి శ్రీనివాసులరెడ్డి, కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ కనీ విని ఎరుకని రీతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఇబ్బందులు తలెత్తకుండా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. రథోత్సవం అత్యంత వైభవంగా జరిగిందని, రేపు కళ్యాణోత్సవం, తెప్పోత్సవానికి ఏర్పాటు పూర్తి చేశామన్నారు. అందరూ బ్రహ్మోత్సవాలకు సహకరించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ శ్రీ తిరుమూరు అశోక్ రెడ్డి, దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ ఆర్వభూమి వెంకట శ్రీనివాసులరెడ్డి మరియు కమిటీ సభ్యులు శ్రీ కనపర్తి నాగేంద్ర, శ్రీ నక్కల శివకృష్ణ, శ్రీ తిరువైపాటి నందకుమార్, శ్రీ ముంగర సుధాకర్, శ్రీశైలం శశిశేఖర్ శర్మ, శ్రీమతి పాలూరు చాముండేశ్వరి, శ్రీమతి కొల్లపూడి శారద, శ్రీమతి పెన్నతూరు సుమలత, గండ్రకోటు రమాదేవి, శ్రీమతి జొన్నలగడ్డ వరలక్ష్మి, శ్రీమతి ఇమ్మడిశెట్టి సౌజన్యలక్ష్మి, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీరు, మజ్జిగ చలివేంద్రం, ఉచిత ప్రసాద వితరణ, పందిర్లు, అన్నప్రసాదం, దర్శన క్యూ లైన్ తదితర ఏర్పాట్లు పర్యవేక్షించారు.
ఈరోజు జొన్నవాడ మల్లికార్జున స్వామి కామాక్షితాయి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు రథోత్సవం అమ్మవారి దయ వల్ల, స్వామివారి దయ వల్ల మే నెలలో ప్రకృతి అనుకూలించి చల్లటి వాతావరణంలో భక్తులు విరివిగా రావడం జరిగింది. ఇది అమ్మవారి కృపా కటాక్షములుగా అనుకుంటున్నాము. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు రథోత్సవం జరిగి జరిగింది. రేపు కళ్యాణము ఉదయము, సాయంకాలము తెప్పోత్సవము, అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మమ్మల్ని నియమించిన కమిటీ చైర్మన్గా, కమిటీ సభ్యులుగా నియమించినటువంటి గౌరవనీయులు ఆనం రామనాయుడు గారు, దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనాయుడు గారు, గౌరవనీయులు ఎంపీ గారు మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులు మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళు మాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము అందరికీ, వచ్చిన భక్తులందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ఏమి ఏ రకమైన ఇబ్బందులు లేకుండా మేము కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. భక్తులు అందరూ కూడా స్వామివారి కృపాకటాక్షములకు పునీతులు అవుతున్నారు. ఇంకా రేపు కళ్యాణము, సాయంకాలం తెప్పోత్సవము, విరివిగా భక్తులు వచ్చి స్వామివారి కృపాకటాక్షములకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.